హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరికాయ పప్పు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కొబ్బరికాయ పప్పు అంటే చాలా అంటే చాలా కూడా బాగుంటుంది. హాఫ్ కప్పు పప్పు అనేది నేను తీసుకున్నాను. కప్పు వాటర్ అనేది వేసేసుకున్నాను. ఇవి మూడు విజిల్స్ అనేది పెట్టుకున్నాను నేను. మూడు విజిల్స్ తర్వాత గ్యాస్ అనేది కట్టుకున్నాను. బాగా దగ్గరికి అయినంత వరకు నిరుముకున్నాను, బాగా నిరుముకోవాలి. అందులో కొద్దిగా వాటర్ అనేది వేసుకున్నాను. ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఒక అల్లం ముక్క అనేది బాగా దంచుకున్నాను. ఐదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అయినంత వరకు కలుపుకున్నాను. అల్లం వేసాం కదా, కింద అంటేస్తుంది, బాగా ఫ్రై అయినంత వరకు కలుపుకున్నాను. తొలి పప్పు విజిల్స్ కొట్టేసింది, ఇందులో వేసేసుకున్నాను. అది బాగా మరగనిచ్చి కొద్దిగా సాల్ట్ అనేది నేను వేసుకున్నాను. హాఫ్ కప్పు పప్పుకి కప్పు కొబ్బరి తురుము అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను. బాగా ఉడకనిచ్చింది. నాకైతే కొబ్బరికాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ కొబ్బరికాయ పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ వెయ్యం, తెల్లుల్లిపాయలు ఒక్కసారి ట్రై చేయండి కూడా, చాలా అంటే.